Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి 1 మంత్ పాటు స్టోర్ చేసుకోగలిగే కాకరకాయ వెల్లుల్లి కారం. ఇలా నేను చూపించబోయే మెథడ్లో కాకరకాయ వెల్లుల్లి కారం చేసుకుంటే చేదు లేకుండా స్పైసీగా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకుని ఈ కాకరకాయ కారం వేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఈ కారం కోసం నేను ఒక పావు కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలకి పైన చిన్న చిన్న బొడుమలాగా ఉంటాయి కదండి, వాటిని లైట్గా పీల్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా లైట్గా పీల్ చేసుకోండి. ఈ కాకరకాయలని కాస్తంత వాష్ చేసుకుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకొని కాకరకాయకి ఆ చివర ఈ చివర కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. మీరు రౌండ్ షేపే కట్ చేయాల్సిన అవసరం లేదండి, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకొని ఈ గిన్నెకి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కనుంచండి. ఈలోపు మనం వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేద్దాం. ఒక రోల్ తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని ఈ రెండింటిని ముందుగా దంచుకోండి. ఇవి పౌడర్ లాగా దంచుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు వెల్లుల్లి గడ్డను తీసుకోండి. నేను 2 మీడియం సైజు వెల్లుల్లి గడ్డల్ని ఒలుచుకున్నానండి. చూడండి, నా చేతితో గుప్పుడు వెల్లుల్లిపాయలు అయినాయి. అవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోండి. వెల్లుల్లి మెత్తగా దంచాల్సిన అవసరం లేదండి, కచ్చాపచ్చా దంచితేనే బాగుంటుంది. దీంట్లో టేస్ట్కి తగినట్లుగా నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేసుకోండి. ఈ కారాన్ని కూడా మనం వేసుకున్న వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పొడిలో కలిసేలాగా కలుపుకోండి. ఈ కారం మొత్తం కలిసిన తర్వాత దీన్ని మూత పెట్టి పక్కనుంచుకోండి. అరగంట తర్వాత కాకరకాయ ముక్కల్ని తీసుకొని చేత్తో నలపండి. గట్టిగా నలుపుతూ ఉంటే దాంట్లో నుంచి పసరు అనేది బయటకు వస్తుందండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఇలా చేత్తో నలుపుకొని పసరంతా తీసేసి ముక్కల వరకు సపరేట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కాకరకాయ ముక్కల్లో చేదంతా దిగిపోయి కాకరకాయ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 3 to 4 tablespoons oil వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోండి. కాకరకాయ ముక్కలన్నీ సపరేట్ చేసిన తర్వాత నాకు ఇంత పసరు వచ్చిందండి కాకరకాయల్లో. దీన్ని పక్కన పెట్టేసేయండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కనీసం ఒక 20 నిమిషాల నుంచి 25 నిమిషాల వరకు టైం పడుతుందండి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. దీని మీద అస్సలు మూత పెట్టొద్దండి. మూత పెడితే మళ్ళీ చెమ్మ దిగుతుంది. అందుకని మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదండి, ఈ కారాన్ని కూడా కాకరకాయ ముక్కల్లో యాడ్ చేసేయండి. ఈ కారం ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకొని దీంట్లోకి 4 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మనం స్టార్టింగ్లోనే కాకరకాయ ముక్కల్ని ఉప్పు పసుపులో అరగంట పాటు నానబెట్టాం కదండి, ముక్కలకి ఉప్పు పట్టుంటుంది. ఒకసారి ఈ టైంలో ఉప్పుని చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ ఏదైనా మీకు తగ్గినట్టు అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. మనం వేసుకున్న కారం మాడకుండా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు గెరటితో తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. 1 మంత్ వరకు స్టోర్ కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి.